తీసినప్పుడు వచ్చిండు. మూడో పని ఏం చేసిండనంటే అన్ని గోడల మీద జై శ్రీరామ్ రాపించిండు. ఈ మూడు పనులు తప్ప ఆయన ఏ పని చేయలే. ఎక్కడనో కోరుట్లలో ఎమ్మెల్యే అవుతా అని చెప్పి అక్కడ కోట్ల కోట్ల రూపాయలు జేబులకి వెళ్ళి ఖర్చు పెట్టిండు అక్కడ. కానీ ఓడగొట్టిరు, అక్కడ ఓడగొట్టి పంపించారు. మనకి ఇయ్యలే, రూపాయి ఇయ్యలే. ఇక్కడ ఇచ్చింది అటు ఇచ్చిండు ఆయన, జగిత్యాలను ఎక్కడనో ఇచ్చిండు, ఇటు సైడ్ అసలు ఇయ్యలే. ఆయనకేంది, అక్కడ పద్మశాలిలో ఓట్లు కావాలా, ప్లస్ మున్నూరు కాపు ఆయన అయినా కాబట్టి అక్కడ మున్సిపల్ ఇదే రాజకీయంగా చెస్ ఆడడం తప్ప ఒక రూపాయి జేబులోకి వెళ్ళి తీసి, లేకపోతే ఎక్కడి నుంచో ప్రధానమంత్రి దగ్గర నుంచి ఎన్నో ఫండ్స్ వస్తాయి, ఆ ఫండ్స్ వచ్చి ఇవ్వాల. ఇక్కడ ఉంటే వీళ్ళ చేతిలో పెడితే ఖర్చు పెడతారు కాబట్టి నేను 1,00,000 ఇండ్లు ప్రధానమంత్రికి వెళ్ళి తెచ్చి ప్రతి ఆడబిడ్డకి ఇస్తా అని చెప్పిండు. ప్రతిసారి ఇదే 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 ఇదే. మీరు తిట్టినా, మీరు ఏం చేసినా, మేము ఒక పని చేసినా మేము ప్రజల్లోనే ఉన్నాం. ఎప్పుడైనా మన ఎమ్మెల్యే గారు తిరిగిండు, ప్రజల్లోనే ఉన్నాడు. ఆయన ఆర్టీసీ చైర్మన్ ఉన్నా కూడా ఆర్టీసీ కూడా లాభం చేసిండు. మన సార్ ఆర్టీసీ చైర్మన్ అయినా కూడా ఆర్టీసీ చైర్మన్ జీతం కూడా ఇక్కడ ఉంటే వీళ్ళ చేతిలో పెడితే ఖర్చు పెడతారు కాబట్టి నేను 1,00,000 ఇండ్లు ప్రధానమంత్రికి వెళ్ళి తెచ్చి ప్రతి ఆడబిడ్డకి ఇస్తా అని చెప్పిండు. ప్రతిసారి ఇదే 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 ఇదే. మీరు తిట్టినా, మీరు ఏం చేసినా, మేము ఒక పని చేసినా మేము ప్రజల్లోనే ఉన్నాం. ఎప్పుడైనా మన ఎమ్మెల్యే గారు తిరిగిండు, ప్రజల్లోనే ఉన్నాడు. ఆయన ఆర్టీసీ చైర్మన్ ఉన్నా కూడా ఆర్టీసీ కూడా లాభం చేసిండు. మన సార్ ఆర్టీసీ చైర్మన్ అయినా కూడా ఆర్టీసీ చైర్మన్ జీతం కూడా ఎంతమంది తీసుకున్నారు చేతులు లేపురు ఒకసారి. 1,00,000 రూపాయలు చెప్పండి మీరు దయచేసి. రైట్, 80,000, 50,000, 25,000 ఎంతో కొంత మీరు తీసుకొని ఉంటారు కదా. ఇవన్నీ మీ గతంలో ఎలక్షన్ల కంటే ముందు కేసీ గారు దఫాదఫాలుగా 1,00,000 రూపాయలు మాఫీ చేసిండు. తర్వాత మళ్ళీ
మా బీఆర్ఎస్ కుటుంబ సభ్యులకు, మా జెడ్పీటీసీ జగన్ అన్నకు అందరికీ నా యొక్క నమస్కారములు. మీరందరూ మన బాజిరెడ్డి గోవన్నను ఎంపీ అభ్యర్థిగా భారీ మెజారిటీతో గెలిపించాలి.
మేము అందుబాటులో ఉంటాం, మీ దగ్గర ఉంటాం, మీ ఊర్లలోకి వస్తుంటాం, పోతుంటాం. దయచేసి మీ అందరికీ మరొకసారి విజ్ఞప్తి చేస్తూ నేను ముగిస్తున్న. జై తెలంగాణ. నుంచి ఉద్యమం కోసమో, లేకపోతే రాష్ట్ర సాధన కోసమో, తర్వాత ఎమ్మెల్యేని గెలిపించుకోవడం కోసమో, లేకపోతే మన ఎంపీటీసీని జెడ్పీటీసీని గెలిపించుకోవడం కోసము మీరు కారు గుర్తు మీద ఓటు వేస్తూనే వస్తున్నారు. ఒక్కొక్క ఓటుకి మన గ్రామాలకు ఎటువంటి పనులు జరిగినాయి అనేది మీరు గమనిస్తున్నారు. జీవితాలతో ఏ విధంగా మరి ఒక అనుబంధాన్ని ఏర్పరచుకుందో మనందరికీ తెలుసు. మీకోసం మన బిడ్డలు ఆగం కావద్దని చెప్పి ఉద్యోగాలు, నీళ్లు, నిధులు, నియామకాలు.
ఎన్ని హామీలు ఇచ్చిండ్రు అడ్డగోలు, ఒక్క హామీలన్నీ అమలు చేస్తలేరు. మన క్వింటాల్కి 500 బోనస్ అని చెప్పిండు రేవంత్ రెడ్డి.